Welcome to fact check. నేను వైష్ణవి. మీ ఊరు ఎలా ఉందో చూస్తే మీ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో అంచనా వేయొచ్చు అంటారు పెద్దలు. అయితే వైసీపీ అధికారంలో పదేళ్ల కాలంలో ఊళ్ళన్నీ ఎలా ఉండేవో చూస్తే ఈ ఎన్నికల ఫలితాలు ఎందుకు అలా వచ్చాయో అర్థమైపోతుంది. ఊళ్ళో ఒక్క అభివృద్ధి పని జరగలేదు. కేంద్రం ఇచ్చిన నిధుల్ని కూడా మాయం చేసేశారు. అయితే deputy cm pawan kalyan కావాలని మరీ పంచాయతీరాజ్ శాఖను తీసుకున్నారు. తనదైన ముద్ర వేయటం కూడా ప్రారంభించారు. అయితే అధికారం చేపట్టగానే ముందుగా గ్రామాల్లో మౌలిక వసతుల్ని పెంచాలి అని నిర్ణయించుకున్నారు. ఐదేళ్లుగా ఎలాంటి సమస్యలు, ఎలాంటి పనులు చేపట్టకపోవడంతో ఎక్కడికక్కడ గ్రామాల్లో గుంతల్లో రోడ్లు, మట్టి రోడ్లు పెరిగిపోయాయి. వెంటనే నివేదికలు తెప్పించుకున్నారు. పదకొండు వేల కిలోమీటర్ల మేర సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు చురుగ్గా రెడీ అయ్యాయి. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ముఖ్యంగా గ్రామాల్లో ఎక్కడ చూసినా రోడ్ల నిర్మాణం కనిపిస్తుంది. చివరికి దశాబ్దాలుగా రోడ్ల పనుల కోసం ఎదురు చూస్తున్న మన్యం గ్రామాల్లో కూడా పనులు సాగుతున్నాయి. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్ మన్యం గ్రామాల్లో స్వయంగా పర్యటించారు. పవన్ పెద్దగా భద్రతా సిబ్బంది లేకుండానే ఆయా గ్రామాల్లోకి వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్లలో ధైర్యం కూడా నింపారు. ఇప్పుడు మన్యంలోని దాదాపుగా యాభై ఐదు గ్రామాలకు డోలీ సమస్య తీరింది. గడిచిన డెబ్బై సంవత్సరాలలో గిరిజన డోలీలు టీవీ చర్చలకు, అసెంబ్లీ డిబేట్లకి మాత్రమే ఉపయోగపడ్డాయి. కానీ డోలీల్లో ముగ్గిపోయిన గిరిజనులకి ఉపయోగపడలేదు. పవన్ కళ్యాణ్ deputy cm అవగానే ముప్పై కోట్లను కేటాయించి యాభై ఐదు గ్రామాలకి ముప్పై కిలోమీటర్ల రోడ్లు సదుపాయం కల్పించారు. మా ఊరికి రోడ్లు వచ్చాయని ఆ గిరిజనులు ఆనంద డోలికల్లో ఉన్నారు. డోలీల్ని పక్కన పడేస్తున్నారు. మరి ఈ విషయం పైన జనాల రియాక్షన్ ఎలా ఉందో తెలియాలంటే ఒక పెద్ద ఆవిడన్న మాటలు వింటే మీకే అర్థమైపోతోంది. ఆమె ఏమన్నారంటే, రాష్ట్రం బాలేదనే ఓట్లేసి గెలిపించుకున్నాం, మమ్మల్ని చూసేందుకు ఆయన కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు. గతంలో ఏ నాయకులు ఇంతలా పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు మా కష్టం తీర్చడం సంతోషంగా ఉందని భావోద్వేగానికి గురయ్యారు.
ఏ మరి బాగోలేదనే కదా ఓట్లు అందరం కలిసి సీటేసింది, మనకు కనపడుతుంది కదా. అసలు రావటానికి కూడా కష్టమయ్యేది. అదే డెలివరీ అయ్యే కేసు అయితే దాంట్లోనే డెలివరీ అవుతుందేమో అన్నంత టెన్షన్గా ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్ అంటే చూడాలని ఆ ఆపేక్షతో వచ్చామన్నమాట. సినిమా నటుడని కాదు, మాకు కావాలి, వస్తున్నాడు చూడాలి కాదు, సంతోషంగానే ఉన్నాం. అది నమ్ముదామనే కదా వచ్చింది. ఇప్పుడు నేను ఇదిగో కాళ్ళకి చెప్పులు కూడా లేవు, లేకపోయినా కూడా అంత దూరం నుంచి వచ్చానంటే మీరు అర్థం చేసుకోవాలి దాన్ని బట్టి.
ఆయన సినిమా నటుడని చూసేందుకు రావటం లేదు, మాకు మంచి చేస్తున్నారని కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అంత దూరం నుంచి ఆయన్ని చూసేందుకు వచ్చాం అని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. సినిమా నటుడు కాదు, మా కష్టం తీర్చే నాయకుడు అంటున్నారు ప్రజలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.